నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు దీపావళి ఆఫర్ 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 అంటే ఇటువంటి బంపర్ ఆఫరు యా రోజు దొరకవండి. మరి దీపావళికి ఆఫర్తో వదులుతున్నా. మరి I ten I ten అంటే గన పదమూడు మోడల్ అండి. ఈరోజు పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదున బంపర్ ఆఫర్ బంపర్ ఆఫర్తో వదులుతున్నాను. ఆల్ వెహికల్ను ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకవండి. మరి చూడండి, బా I ten అంటే single invoice owner, A C system, central lock, remote, నాలుగు నాలుగు కొత్త టైర్లు. నెంబర్ చూడండి, ఈ నెంబర్కి ఇవ్వాలండి. మీకు అత్యవసరమైతే రెండున్నర లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారు. మా క్యాష్ ఇచ్చేయాల. కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలు, two lakhs twenty five thousand, రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరకదు. సెంటర్ లాకు, రిమోటు, అవుట్లుక్ చూడండి, ఒరిజినల్ పెయింట్ అండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. లైక్ చేయండి. మరి మన ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్ వాటిల్లో వస్తుంటాయి. మరి దీపావళి ఆఫర్ అండి, రెండు లక్షల ఇరవై ఐదు వేలు, టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్. అదేవిధంగా లాయర్ బండి షావర్లెట్ బీట్ అంటారండి, ముప్పై వస్తుంది మైలేజు, డీజిల్ వెహికల్. మరి ఇది పెట్రోల్ వెహికల్. మరి I ten అంటే ఒక బ్రాండ్, డీజిల్ వెహికల్ అండి. లాయర్ తోలిండే బండి అండి, కేఏ బండి, ముప్పై వస్తుంది మైలేజు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష యాభై, లక్ష యాభై, రెండు లక్షల యాభై వేలు చెప్పిండే బండి లక్ష యాభై వేలకి దీపావళి ఆఫర్తో ఇస్తానండి. Diesel vehicle, central lock, A C system, నాలుగు నాలుగు కొత్త టైర్లు, అవుట్లుక్ సూపర్ కండిషన్ అండి. ఇటువంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదు. మరి లైక్ చేయండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. కేవలం లక్ష యాభై, లక్ష యాభై, లక్ష యాభై వేలకే. అదేవిధంగా ఈ ఒక్క ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే గిన ఒక బ్రాండ్ అండి. డీజిల్ వెహికల్ ఎంత మైలేజ్ అంటారా? అబ్బా ముప్పై వస్తుంది మైలేజు. ఫిగో అంటే ఈ నెంబర్కి ఇవ్వాలండి డబ్బులంతా. మరి పదకొండు మోడలు, టైటానియం ఇంజను అంటే నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote. ఎంత కాస్ట్ అంటారా? లక్ష డెబ్బై ఐదు, లక్ష డెబ్బై ఐదు, వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి ఇటువంటి ఆఫరు మళ్ళీ దొరకదండి. స్క్రీన్ టచ్ ఉంది, సినిమాలు చూడొచ్చు, A C system, central lock, remote. కేవలం లక్ష డెబ్బై ఐదు వేలకి one lakh seventy five, one lakh seventy five. ఇటువంటి ఆఫరు మళ్ళీ దొరకదండి. డీజిల్ వెహికల్. మరి అదేవిధంగా బా I ten, I ten అంటే పన్నెండు మోడలు. ఇటువంటి ఆఫర్ మళ్ళీ చూసిండ్రు, ఇనిండ్రు. ఎంత అంటారా? లక్ష యాభై, one lakh fifty thousand, one lakh fifty thousand. పన్నెండు మోడలు, అత్యవసరమైతే రెండు లక్షలు ఫైనాన్స్ ఇస్తారండి. కేవలం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. దీనికి పదివేల రూపాయలు ఖర్చు కూడా టింకరింగ్ ఉంది. A C system, central lock, single invoice owner, సూపర్గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. కేవలం లక్ష యాభై వేలకి ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. కేవలం లక్ష యాభై, లక్ష యాభై, పన్నెండు మోడలు. మరి ఐటెన్ ఇది వరకు ఇలాంటి బండి మీరు చూసిండ్రు, ఇన్నిండ్రు. అంత తక్కువ రేటుతో మరి బంపర్ ఆఫర్తో ఇస్తామండి. కేవలం one lakh fifty thousand, one lakh fifty thousand. అదేవిధంగా టాటా ఆర్యా, అబ్బా ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరకదు. నైంటీ థౌజండ్, నైంటీ థౌజండ్, తొంభై వేలకి టాటా ఆర్యా ఇస్తానండి. ఇరవై వేలు ఖర్చు కూడా ఉందండి. నైంటీ థౌజండ్కి ఇటువంటి వెహికల్ మరి ఆఫర్తో వస్తుంటాయి. కేవలం ఒకటి కొంటే రెండు ఫ్రీ, ఒకటి కొంటే రెండు ఫ్రీ. లక్ష ఇరవై, లక్ష ఇరవై. మరి చూడండి, మరి ఒకటి కొంటే రెండు ఫ్రీ అని చెప్పా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం ఇరవై వేల రూపాయలు ఖర్చు కూడా ఉండాది. ఒకటి కొంటే రెండు ఫ్రీ. ఎంత అంటారా? One lakh twenty thousand, one lakh twenty thousand అంటే పదివేలు సపరేట్ కూడా ఉంటుంది. చూడండి, పదివేలు ఇరవై వేలు ఖర్చు కూడా ఉంటుంది అనేసి. మరి పెట్రోల్ వెహికల్, మరి ఆల్టో అంటారండి. కేవలం ఈ ఒక్క వెహికల్ కూడా సెవెన్ మోడల్ అండి. మరి ఎయిట్ హండ్రెడ్ ఉంది, మరి ఇండిగో సిఎస్ ఉంది. మరి మూడు వెహికల్ లక్ష ఇరవై, లక్ష ఇరవై, పదివేలు సపరేటు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉందండి. ఎంత అంటారా? బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? లక్ష యాభై, లక్ష యాభై చెప్పినాను, లక్ష ముప్పై వేలకి ఇస్తానండి. One lakh thirty thousand, one lakh thirty thousand. Bolero అంటే ఒక బ్రాండ్ అండి. ఇటువంటి ఆఫరు మళ్ళీ దొరకదు. మరి ఎంత అంటారా? లక్ష ముప్పై వేలకి ఈ ఒక్క బొలెరో చూడండి, రెండు వేల రెండు కేఏ రిజిస్ట్రేషను, నాలుగు సంవత్సరాలు పేపర్లు ఉంటాయి. Deepavali offer, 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 offer. మరి ఎందుకు ఆలస్యం, మళ్ళీ కార్స్ దగ్గరికి రండి. లక్ష ముప్పై వేలకి ఎక్కడన్నా ఇన్నారా, చూసారా? అవుట్లుక్ చూడండి, ఇటువంటి ఆఫర్లు అన్నీ పడుతుంటాయి. మరి అదే విధంగా ఈ ఒక్క వెహికల్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా శాంట్రో, శాంట్రో అంటే ఎంత కాస్ట్ అంటారా? కేవలం బంపర్ ఆఫర్ అరవై వేలు, అరవై వేలు. చూడండి, రెండు వేల ఐదు పేపర్ టైం కూడా అయిపోయింది. కేవలం సిక్స్టీ థౌజండ్, సిక్స్టీ థౌజండ్, అరవై వేలకే శాంట్రో అంటే ఒక క్లారిటీ అండి. సూపర్గా ఉంది condition, A C system, central lock, remote. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. పదమూడు మోడల్ అండి. ఎంత కష్టం అంటారా? కేవలం మూడు లక్షల ముప్పై వేలకి ఈ ఒక్క వెహికల్ పడుతుందండి. పదమూడు model, A C system, central lock, remote. మరి ఇటువంటి వెహికల్ అన్ని ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. అదేవిధంగా హోండా సిటీ, హోండా సిటీ అంటేనా యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్.
అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ పన్నెండు మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షలు, రెండు లక్షలు, నెంబర్ రెండు లక్షలు, కేవలం టూ ల్యాక్స్కి ఇస్తానండి. అదేవిధంగా వినోవా, వినోవా అంటే ఒక క్లారిటీ అండి, టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్, రెండు వేల ఏడు. నెంబర్ చూడండి, fancy number, alloy wheels, A C system, central lock, remote. రెండు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ మన ముందుకు వచ్చిందండి. అంటే లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. రెండు యాభై, రెండు యాభై. మరి సెవెన్ మోడల్ అండి. మరి ఇంకా పేపర్స్ కూడా ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. రెండు లక్షల యాభై వేలకి టాటా మాంజా. మాంజా అంటే ఒక క్లారిటీ అండి, super condition, A C system, central lock, remote. ఎంత కాస్ట్ అంటారా? One seventy five. Deepavali offer మళ్ళీ దొరికితే దొరకదండి. బంపర్ ఆఫరు కేవలం లక్ష డెబ్బై ఐదు, లక్ష డెబ్బై ఐదు. షోరూమ్ కండిషన్ అండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉండదండి. A C system, central lock, remote. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉంది. వా, ఈ ఒక్క వెహికల్ టాటా విస్టా అంటారండి. పదకొండు model, A C system, central lock, remote, సూపర్గా ఉంది. మరి ఈ ఒక్క వెహికల్ ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పది, లక్ష పది. ఇటువంటి ఆఫర్లు మళ్ళీ దొరకవండి. దీపావళి ఆఫర్ అనేసి వదులుతున్నాము. ఈరోజు పంతొమ్మిదో తారీఖు, మరి పదో నెల బంపర్ ఆఫర్లతో వదులుతున్నాము. ఇటువంటి ఆఫర్లు మళ్ళీ మళ్ళీ ఉండవండి. వెరిటో, వెరిటో అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషను, పన్నెండు మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం టూ ల్యాక్స్, టూ ల్యాక్స్ చెప్పాము, వన్ ల్యాక్ నైంటీ థౌజండ్కి ఇస్తానండి. ఇటువంటి ఆఫర్లు మళ్ళీ దొరకవు. అదేవిధంగా స్కార్పియో, స్కార్పియో అంటే బ్రాండ్ అండి. మరి పది మోడలు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, రెండు లక్షల యాభై, two lakhs fifty, two lakhs fifty అంటే రెండు లక్షల యాభై వేలకి ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరుకుతుంది. వెహికల్ సూపర్గా ఉంది, కండిషను అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ. మరి అదేవిధంగా ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మరి రెండు లక్షల యాభై వేలకి అలా వెళ్తున్నాయి. ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాక్ ఉంది. అదేవిధంగా ఈ ఒక్క చూడండి, సుమో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు, లక్ష, లక్ష, వన్ ల్యాక్కే ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ రెండు వేల ఎనిమిది. అదేవిధంగా ఆరు వెహికల్ చూపెట్టాము. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది సోదరులారా. మరి షెవర్లెట్ క్రూజ్ ఈ ఒక్క వెహికల్ ఇవేలో కూడా ఇవ్వబోతున్నామని కూడా చెప్తున్నాం. అదేవిధంగా స్కోడా, స్కోడా సూపర్బ్ సూపర్గా ఉంది, automatic, A C system, central lock, remote. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు, తక్కువ రేటు, బంపర్ ఆఫర్. ఎంత అంటారా? Two lakhs twenty thousand, two lakhs twenty thousand. మరి ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, దీపావళికి అందరూను సుఖ సంతోషాలతో ఈ ఒక్క పండగ వైభవంగా అందరూ ఐకమత్యంగా చేసుకోవాలనేసి మరి మా మా వీడియోలు చూస్తే అక్క చెల్లెమ్మలు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి ఆ భగవంతుని కృపతో మా ఒక్క వ్యాపారం కూడా ముందుకు సాగాలనేసి ఈ ఒక్క ఆఫర్లన్నీ ఈరోజు వదులుతున్నాం. మరి నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ తిరుపతి రోడ్ సర్కిల్లో ఉంటాయి. మళ్ళీ కార్స్ అని కొట్టండి. మరి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో అంతా వైరల్ అవుతుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.